నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
నమస్తే షణ్ముఖ్.
సార్, వరద తగ్గుముఖం పట్టింది, అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. మరి ఇప్పుడు తక్షణం చేయాల్సిన పనులేంటి ప్రభుత్వం నుంచి అని చెప్పేసి ఒక్కొక్క శాఖ ఉన్నాయి కదా సార్. మామూలుగా నీటిపారుదల శాఖ అయితేనేమి, విద్యాశాఖ అయితేనేమి, పురపాలక శాఖ అయితేనేమి, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ ద్వారా అయితేనేమి, పౌర సరఫరాల శాఖ అయితేనేమి, విద్యుత్ శాఖ, శానిటేషన్, ఇలాంటి తదితర విభాగాల శాఖల నుంచి ప్రభుత్వం నుంచి ముమ్మరంగా సాగాల్సిన అంశం పైన ఒక గైడెన్స్ ఇవ్వాలి అని అనుకుంటే మీరేం చెప్తారు సార్?
ముఖ్యమంత్రి స్వయంగా అక్కడ తిరుగుతూ ప్రతి రోజు మనం చూస్తున్నాం. ఏది జేసీబీ మీద 23 గంటలు నిన్న తిరిగాడు.
22 కిలోమీటర్లు సార్ ప్రయాణం కూడా చేశారు.
తర్వాత మళ్ళా వాళ్ళతో కలెక్టర్లతో సమావేశాలు పెడుతున్నాడు, మళ్ళా వెంటనే మళ్ళీ తిరుగుతున్నాడు. అసలు ఆయన క్యాన్వాయ్ వదిలేసి తిరుగుతున్నాడు.
ఎస్
ఇప్పుడు ఏంటి మీరు అన్నది ఉపశమన చర్యలు కాదు, ఇప్పుడు పారిశుద్ధ్యం ఇవాళ తీవ్రమైనటువంటి సమస్య. బురద పేరుకుపోయిన నేపథ్యంలో నీకు 5 అడుగుల నుంచి 8 అడుగుల లోతున నీళ్లు, ఇప్పటికీ ఇంకా నీళ్లు తీయలేదు, ఇంకో 2 రోజులు నీళ్లు ఉంటాయంటున్నారు. ఇప్పుడు శానిటేషన్ సమస్య అనమాట. అందుకే ఒక 100 ఫైర్ ఇంజిన్లు పెట్టి 2100 మంది సిబ్బందిని పెట్టి మొత్తం పారిశుద్ధ్యం ముందు అసలు బాగు చేయించే పనిలో పడ్డారు. అటు ఆ వైపు ఆ పని చేస్తూనే ఒక 196 వైద్య శిబిరాలు నడుపుతున్నారు. అంటే అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది.
ఎస్ సార్,
చాలా ఇప్పటికే మనం చూస్తున్నాం, ఏది విష జ్వరాలు, డెంగీ తీవ్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ వరద విపత్తు ఇవాళ బుడమేరు వల్ల వచ్చినటువంటి దీనివల్ల మళ్ళా అంటువ్యాధులు ఎక్కడ ప్రబలుతాయి అనేటువంటి ఒక ఆందోళన. మనం sanitation, next medical and health కమ్ముకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా చాలా బాధ్యతగా పనిచేస్తుంది. అరకొరగా కొంతమంది సహాయ నిరాకరణ, దానిపైన ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం డివిజన్కి 32 ఐఏఎస్లను పెట్టారు. ఇది 190 సచివాలయాలకి ఇన్ఛార్జీలుగా ఒక్కొక్క సీనియర్ ఐఏఎస్కి 3 డివిజన్లు ఇచ్చారు, ఒక్కొక్క మంత్రికి 3 డివిజన్లు ఇచ్చారు. మొత్తం అన్ని డివిజన్లకి ఒక ఎమ్మెల్యే, ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క ఎమ్మెల్యే చొప్పున బాధ్యతలు ఇచ్చి ఇవాళ బాధితుల సేవలో మరి ప్రభుత్వం పనిచేస్తుంటే కొంతమంది గడ్డలు వేస్తున్నారు. మరి ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని చోట్ల పరామర్శకు వెళ్ళాడు అంటున్నారు. దానిపైన ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు. ప్రజల్ని కాపాడటం ఒక యజ్ఞం మాదిరిగా నేను చేస్తుంటే వీళ్ళు కొన్ని అరాచక శక్తులు ఈ విధంగా బురద జల్లుతున్నారు, అడ్డంకులు సృష్టిస్తున్నారు, కుట్రలు చేస్తున్నారంటూ సంఘ బహిష్కారానికి పిలిపించారు. ఈ దుర్మార్గులను అసలు సంఘ బహిష్కారం చేయాలి.
అసలు ఇది చాలా పెద్ద మాట సార్. ఒక ముఖ్యమంత్రి సంఘ బహిష్కరణకు గురి చేయాలి అనే పిలుపునిచ్చారు అంటే అది అంతటి తీవ్రమైన వ్యాఖ్య చేయడానికి గల కారణం ఏంటి సార్?
ఎందుకంటే ఇప్పుడు వైసీపీ నాయకులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వీళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు అసలు మాజీ ముఖ్యమంత్రి బాధ్యత లేకుండా ఇదేంటి విమర్శలు చేసే సమయమా? ఇదేంటి ఇది విరాళాలు ఇచ్చి ఆదుకోవాల్సినటువంటి సమయం? ఇది అక్కసు వెళ్ళగక్కే సమయమా? 3 లక్షల పైగా జనం ఇవాళ నీళ్లల్లో నానుతున్నారు. నీకు 6 లక్షల ఎకరాల్లో పంట దెబ్బతిందంట. 3800 కిలోమీటర్లు రోడ్లు ధ్వంసం అయిపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇది ఒక పెద్ద పెను సవాల్ అన్నమాట. ఏది ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి, దీన్ని మీటప్ అవ్వాలంటే ఛాలెంజ్గా తీసుకునే ప్రభుత్వం ఉంది, సమర్థుడైనటువంటి నాయకుడు ఉన్నాడు, ఆయనకి సహకారం అవసరం. ఏది మద్దతు ఇవ్వాలా, సంఘీభావం తెలపాలా. ఆయన ఎంతైనా చేయడానికి తను సిద్ధంగా ఉన్నప్పుడు 74 ఏళ్ల వయసులో రోజుకి ఆయన మరి 20 గంటలు పనిచేస్తున్నాడంటే కనీసం 3 గంటలు ఆయన నడుము వాల్చకుండా తిరుగుతున్నప్పుడు జేసీబీ మీద ఆయనే, ట్రాక్టర్ల మీద ఆయనే, ఇంతకుముందు ముఖ్యమంత్రులాగా ఆయన ఏమైనా హెలికాప్టర్లో వచ్చి ఏరియల్ వ్యూ చూసుకుని వెళ్ళిపోతున్నాడా?
లేదు సార్.
నడుము లోతు నీళ్లలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. తనే స్వయంగా ఇంటింటికి వెళ్ళి ఆహార ప్యాకెట్లు ఇస్తున్నారు. ఇవాళ ఇప్పటికీ ఈ సమయానికి 6 లక్షల ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారు. నిన్న 9,09,000 ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారంట. అంటే పెద్ద ఎత్తున వస్తున్నాయి, విరాళాలు ఇస్తున్నారు. ఏది దానికి కూడా ఇందిరాగాంధీ స్టేడియంలో మనజీర్ అనే ఒక ఐఏఎస్ ప్రత్యేక డెస్క్ పెట్టారు. ఏది ఎవరెవరైనా సరే మీరు విరాళాలు ఇవ్వాలన్నా, ఆహారం ఇవ్వాలన్నా, దుస్తులు ఇవ్వాలన్నా అక్కడ ఒక ప్రత్యేక డెస్క్ పెట్టారనమాట. ఒక ఇది కూడా ఇచ్చారు, ఏది సీఎం రిలీఫ్ ఫండ్కి అకౌంట్ కూడా రిలీజ్ చేశారు. అకౌంట్ నంబర్ అనేది ఆన్లైన్లో మీరు చెల్లింపుల కోసం కూడా. అందరూ వదాన్యులు ముందుకు వస్తున్నారు, విరాళాలు ఇస్తున్నారు. మనం చూసాం, ఒక దివి ల్యాబ్స్ వాళ్ళు 1,75,000 ఫుడ్ ప్యాకెట్స్కి పంపిణీకి రెడీ అయ్యారు, ప్రతిరోజు ఇస్తున్నారు అనమాట.
Yes sir.
అక్షయ పాత్ర వాళ్ళు 1,00,000 ఫుడ్ ప్యాకెట్స్ ఇస్తున్నారు. హోటల్స్ అసోసియేషన్ 1,00,000 ఫుడ్ ప్యాకెట్స్ తయారు చేస్తుంది. అంటే ఇవాళ ఈ ఇచ్చే ఆహారం ఇవ్వడానికి వీళ్ళు ముందుకు వస్తున్నప్పుడు వీళ్ళు అది వృధా చేయకూడదు. దాన్ని కొంతమంది నీళ్లల్లో పారేస్తున్నారని, దానికోసం ఎగబడుతున్నారని. ఇప్పుడు దానం చేయటం ఒక గొప్ప, ఆ దానం వాళ్ళకి అందించటం మరొక ముఖ్య అంశం అన్నమాట. ఏం జరుగుతోంది? వృధా జరుగుతోంది. దానిపైనే సీఎం కూడా సీరియస్ అయ్యారన్నమాట.
Okay.
నేను ఆహారం తెప్పిస్తున్నాను, ఇప్పిస్తున్నాను, మీరు ఆ ఆహారాన్ని పంపిణీలో విఫలమైతే ఎట్టా అంటూ కొంతమంది ఐపీఎస్లు ఎవరైతే జగన్ వీరభక్తులన అంటగాగారన్న చెడ్డ పేరు తెచ్చుకున్నారో వాళ్ళు యొక్క సహాయ నిరాకరణ పైన ఆయన ఫైర్ అయ్యారు. ఉంటే ఉండండి, లేకపోతే ఉద్యోగాలు వదిలేసి వెళ్ళిపోండి తప్ప మీకు జీతం ఇస్తుంది ఎవరు?
ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బు నుంచి మీకు జీతాలు తీసుకుంటూ ఇవాళ ఇది ప్రజాద్రోహం అని ఆయన ఫైర్ అవుతున్నారనమాట. మనం ఈరోజు కావాల్సిందేంటి? నాయకుడికి మద్దతుగా నిలబడటం, ప్రభుత్వానికి సంఘీభావం చెప్పటం, ఆఖరి బాధితుడికి కూడా సహాయం అందేలా చర్యలు చేపట్టాలి.
Yes sir, okay sir. మరి మధుసూదన్ రెడ్డి గారు, పిచ్చి తగ్గింది రోకలి తలకు చుట్టమన్నాడట అని ఒక సామెత ప్రకారము ప్రతిపక్షాల ధోరణి ఒక వింత వాదనలు చేసుకుంటూ కాలం వెల్లదీస్తూ వచ్చారు. అయితే ఇక్కడ వరదలో బురద రాజకీయం ముగిసిందే లేదా అనేది పక్కన పెడితే, మరి ఇప్పుడు ప్రభుత్వం నుంచి వివిధ శాఖల నుంచి మనం ఏమేం చేయగలుగుతాము? ఇందాక చెప్పినట్టు ప్రతి ఒక్క శాఖ, నీటిపారుదల శాఖ అయితేనేమి, విద్యాశాఖ అయితేనేమి, పురపాలక శాఖ అయితేనేమి, వైద్య ఆరోగ్య శాఖ, శానిటేషను, విద్యుత్ శాఖ, ఇలాంటి తదితర శాఖల నుంచి ప్రభుత్వం ఏ విధంగా ముమ్మరాలు కొనసాగిస్తుందంటే ఏం చెప్తున్నారు?
ఒక ప్రభుత్వము ప్రజాసేవే పరమార్థిగా పనిచేయాల్సిన ఫస్ట్ మనకి పురాణ కాలం నుంచి కూడా మానవ సేవే మాధవ సేవ అన్నారు. మనుషులు కష్టాల్లో ఉన్నప్పుడు మనుషులకి అందరూ కూడా మానవతా దృక్పథంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి హితోధికంగా సహాయ సహకారాలు అందించాలా, ప్రభుత్వానికి కూడా చేదోడు వాదోడుగా ఉండాలి. మనకి వారు వచ్చినప్పుడు కూడా మనకి మనం చదువుకున్నటప్పుడు ఎన్సీసీ అని ఉండేది. మిలిటరీ కష్టం వస్తే అంటే రెడీగా ఉండేది, ప్రజలు కూడా పోయి యుద్ధం చేసి దేశాన్ని రక్షించుకోవడానికి మనకి ఒక ఎన్సీసీ అని ఒక దళం తయారు చేసేవాళ్ళు. తర్వాత మనకి ఎన్ఎస్ఎస్ అని ఒకటి ఉండేది, అంటే సోషల్ సర్వెంట్లు, వాలంటీర్లు అని ఒకటి. మన విద్య మనం చదువుకున్నప్పుడు ఎక్కడన్నా ఇటువంటి ఎన్ఎస్ఎస్ వాలంటీర్లను వాడుకోవచ్చు. తర్వాత ఎన్సీసీ స్టూడెంట్లు ఉంటారు, ప్రభుత్వం ఎన్సీసీలో ప్రతి కాలేజీలో పిల్లోళ్ళు ఉంటారు, వాళ్ళ సర్వీసులు కూడా మనం అన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు జరిగింది ఏంటంటే, జరిగింది ఘోరం, మిగిలింది విషాదం. పోయినోళ్ళని మనం పోయారు, మళ్ళీ పోయిన వాళ్ళ జ్ఞాపకాలతో మనం మరో చరిత్ర నిర్మించుకోవాలా. నిర్మించుకోవాలంటే ఏం చేయాలా? ఇప్పుడు అన్నం తిన్నావా అనేవాడికంటే అన్నం పెట్టేవాడు గొప్ప. అన్నం తిన్నావా అంటాం ఈజీ, అది పెట్టేవాడు గొప్ప. ఇప్పుడు అక్కడ ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ఒక విధంగా పౌర సరఫరాల శాఖ ఉంది, మనకి పెద్ద శాఖ ఉంది. ఈ పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్యమంత్రి ఒక్కడే కాకుండా మంత్రిమండలి మొత్తం కూడా సమిష్టిగా చేయాల్సినటువంటి ప్రక్రియ అన్నమాట ఇది. ముఖ్యమంత్రి ఒక్కడే అన్ని బాధ్యతలు చూసుకుంటే వీళ్ళేమో మంత్రులందరూ ఏం చేస్తారు, వాళ్ళ వాళ్ళ శాఖల్లో ఇప్పుడు పౌర సరఫరాల శాఖ నిత్యావసర సరుకులు సప్లై చేయడానికి ఒక కిట్టు ఒక నెల రోజులకు మౌనంగా ఒక కుటుంబం అంటే భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటారు, నలుగురు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు తక్షణం ఏంటంటే ఒక ప్యాకెట్ రూపంలో పౌర సరఫరా శాఖ పంపిణీ చేయాలి. రెండు, విద్యాశాఖ. విద్యాశాఖ ఏం చేయాలి, ఇప్పుడు అక్కడ చదువుకునేటటువంటి పిల్లలు ఉంటారు, వాళ్ళ పుస్తకాలన్నీ డెస్ట్రాయ్ అయిపోయి ఉంటాయి, వాళ్ళు రాసుకున్న నోట్స్లన్నీ పోయి ఉంటాయి, వాళ్ళు తిరిగి కొనుక్కోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఆ పిల్లలు కూడా భయాందోళనతో ఉంటారు, మా పుస్తకాలు పోయినాయి, మా బుక్స్ పోయినాయి అని. అప్పుడు మన విద్యాశాఖ మంత్రి గారు ఇమీడియట్గా ఆ కిట్లన్నీ రెడీ చేసి, మీరేం బాధపడకండి, మీకు కావాల్సిన బుక్స్ మొత్తం నేను ఇస్తాను, షూ బట్టలన్నీ ఇస్తానని చెప్పి విద్యాశాఖ కూడా ఆ విధంగా చర్యలు తీసుకోవచ్చు.
తర్వాత ఇక్కడ మేజర్గా ఏంటంటే కరెంట్ అనేది చాలా డేంజరస్ సిచ్యువేషన్. ఇప్పుడు ఏంటంటే ఎర్త్ సర్క్యూట్ అయిపోయి ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి విద్యుత్ శాఖ తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. విద్యుత్ శాఖ కౌంటర్గా ఏం చేయాలంటే సోలార్ లైట్లు ఉంటాయి. ఇప్పుడు ఎట్లా వరద వెళ్ళిపోయింది కాబట్టి సోలార్ లైట్లు, బ్యాటరీ లైట్లు వాళ్ళకి అంటే చీకట్లో ఉండలేరు కాబట్టి
ఆల్రెడీ బాబు గారు ముఖ్యమంత్రి గారు దాని మీద
అదే నేను అనేది అన్ని శాఖల సమన్వయం. ఇప్పుడు ఇరిగేషన్ శాఖ ఉంది, నిమ్మల రామానాయుడు గారు అలుపెరగకుండా పనిచేస్తూ ఉన్నాడు. ఎక్కడెక్కడైతే కట్టలు దగ్గరిపోయినాయో వాటికి అన్నింటినీ వేసుకోవటం, అక్కడ ఉన్న జంగిల్ క్లియరెన్స్ తీసుకొని వాటర్ క్లీప్ పోవటం, అది ఒకటి చేయాలి. అట్లా పురపాలక శాఖ ఉంది. పురపాలక శాఖ చేయాల్సిన పనులన్నిటి ఈ బురదంతా పేరుకొని పోయి ఉంటుంది. తర్వాత ఆ బురదను మొత్తం తొలగించేసేసి ప్రజలకి రహదారులకు సంబంధించి ఇప్పుడు ఆర్టీసీ బస్సులు కూడా లోపలికి నీళ్లు పోయి కొన్ని చెడిపోయి ఉంటాయి. అంటే సకల శాఖలు అన్నీ కూడా పనిచేయాలి. ఇప్పుడు శానిటేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ప్రక్రియ. వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి ఆశా వర్కర్లు కానీ, ఏఎంఎల్ కానీ, డాక్టర్లు కానీ వాళ్ళకి సెలవులన్నీ పూర్తిగా రద్దు చేసి ప్రజా ఆరోగ్యం ఎక్కడెక్కడ ఇమీడియట్గా మెడిసిన్ దగ్గర పెట్టుకొని వాళ్ళకి మొత్తం ప్రతి వ్యక్తిని ఆరోగ్య పరీక్షలు చేసి వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం వైద్య ఆరోగ్య శాఖ తీసుకోవాలి.
అది కూడా ఇతర జిల్లాల నుంచి కూడా సిబ్బందిని రప్పించడం,
అంటే ఇతర జిల్లాల నుంచి రావాలా? ఎవరి కోసం వస్తారు? ఇప్పుడు ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బులు జీతాలు లక్షలు లక్షలు వేలకు వేల తీసుకున్నప్పుడు ఒక ప్రాంతానికి కష్టం వచ్చినప్పుడు అనంతపురం జిల్లా నుంచి ఇప్పుడు 6 జిల్లాలు ఉన్నాయి గ్రేటర్ రాయలసీమలో. ప్రకాశం జిల్లా ఉంది, నెల్లూరు జిల్లా ఉంది, చిత్తూరు, అనంతపురం, కర్నూలు. అక్కడ ఏం సమస్యలు లేవు. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎన్ని రోజులు, ఒక నెల రోజులు వచ్చి ఇక్కడ పనులు చేయాల్సిన బాధ్యత ఉంది కదా. నేను అదే చెప్పా, ఎన్సీసీ పిల్లల్ని వాడుకోవాలా, ఎన్ఎస్ఎస్ పిల్లల్ని వాడుకోవాలా, తర్వాత అదేవిధంగా పోలీస్ శాఖను వాడుకోవాలా, పారామిలిటరీ దళాలను వాడుకోవాలా. ఏ వీలుంటే అన్ని రంగాల తలా ఒక చెయ్యేస్తే ఎంత పెద్ద సమస్య అయినా తీరిపోద్ది. ఇప్పుడు మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు. ఇప్పుడు ఎక్కడో దేవుడు ఉండడో లేడు అనే కంటే మనుషులు కష్టాల్లో, సాటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు చేదోడు వాదోడుగా చేయూత అందించాల్సిన బాధ్యత మానవత్వం ఉన్న ప్రతి పౌరుడి మీద ఉంది.
దైవం మానుష రూపేణ.
మైనస్ అంటే మానవ సేవే మాధవ సేవ అన్నారు. కానీ అందువల్ల అయినప్పుడు మనకు బాగా ఉందమ్మా. ఇవాళ తిరుపతి కొండకు పోతాం, షిరిడి పోతాం, లేకపోతే కనక దుర్గమ్మ కాడికి పోతాం. ఎక్కడికన్నా పోయినప్పుడు ఏం చేస్తాం? మనకు తోచినంత ప్రజలకి, దేవుడు ఏం తినడు కదా డబ్బు, ప్రజలకు ఏదో ఒక రూపంలో సాయపడద్దనే కదా ఉండిలు వేసి వస్తాం. ఇప్పుడు కూడా ఈ విపత్తు జరిగినప్పుడు మానవ సేవ మాధవ సేవ 100 రూపాయల నుంచి 10 రూపాయలు ఉంటే 10 రూపాయలు, 100 రూపాయలు ఉంటే 100 రూపాయలు, ఎవరికి తోచినంత వాళ్ళు సాయం చేస్తే ప్రభుత్వం కూడా త్వరితగతిన. ఇప్పుడు జగనాసురుడు పాలనలో అప్పుల కుప్పగా మార్చిపోయిండు, ఖజానా ఖాళీ చేసి పెట్టిండు. అటువంటిప్పుడు ఏం చేయాలా? ప్రజల ముందుకొచ్చి ప్రజలు ఏంటంటే మా సాటి మనుషులు, మనం అంతా ఒక తెలుగు జాతికి సంబంధించిన మన సాటి బిడ్డల కష్టాల్లో ఉన్నప్పుడు, రేపు మన కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళు సాయం చేస్తారు కదా. ఆ దృక్పథంతో ఏంటంటే ఎవడికి తోచింది. ఇప్పుడు మనకి ఫోన్పే, గూగుల్ పే పెట్టారు, 10 రూపాయలు మొదలుకొని నీకు తోచినంత సాయం చేస్తే తప్పే ఉంది. ఇప్పుడు లక్షల కోట్లు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టి లక్షల కోట్లు లూటీ చేసినటువంటి వాడు, తర్వాత గడిచిన ఐదేళ్ల పాటు ప్రజల సొమ్మంతా దోపిడీ చేసినటువంటి వ్యక్తి కోటి రూపాయలు ఇస్తాడంట.
ఓకే,
అంటే వాళ్ళ సాక్షి పేపర్లో యాడ్ రూపంలో దోచుకున్నది 650 కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చేస్తే పోద్ది కదా. అంటే వాడికి మానవతా ఇలువలు, వాడికి దోచుకోవడం దాచుకోవడం తప్ప ఇప్పుడు 1 కోటి రూపాయల సిగ్గుండాల, కోటి రూపాయలు విరాళం ప్రకటించడం అంటే సిగ్గుండాల. కనీసము ఆలోచన చెయ్యాల, మంచి ఆలోచన, మానవతా విలువలతోటి ఉండాల. ఎలా అతనికి ఇప్పుడు నేను చెప్తా, ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో 328 కోట్ల రూపాయలు రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఎలా కార్పొరేట్ కంపెనీల కాడ వసూలు చేసిండు. కాబట్టి ఆ డబ్బును కూడా దాంట్లో సగమన్నా ఇయ్యచ్చు. నేను అదే చెప్తున్నా, ముందు మంచి హృదయం ఉండాలా, సహృదయం ఉండాలా. గట్టు మీద చేరి బండలు నేను బురదలో తిరిగి సేవ చేసేవాడికి ప్రభుత్వానికి రాజకీయాలు పక్కన పెట్టి, బురద రాజకీయాలు పక్కన పెట్టి సేవా దృక్పథంతో ప్రతి ఒక్కడు ఒక తోచినంత ఇతోదక్కంగా సాయం చేయాలా, అన్ని రకాలుగా సాయం చేయాలని మాత్రం నేను బలంగా చెప్తాను.
Okay okay okay.